Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో నాటుకోడి చికెన్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ 1 కేజీ నాటుకోడి తీసుకొని క్లీన్గా వాష్ చేసి కుక్కర్లో వేసుకొని చికెన్లో ఉండే వాటర్ అంతా పోయే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు తెల్లగడ్డ, టమోటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొబ్బరి, వెల్లుల్లి అంతా క్లీన్ చేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ గరం మసాలా అంతా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ మసాలాస్ అంతా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత చికెన్లో వాటర్ అంతా పోయిన తర్వాత ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలానే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం యాడ్ చేస్తున్నాను. కారం మీ టేస్ట్కు తగినంత యాడ్ చేసుకోండి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగినంత యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఈ స్టేజ్లో కొత్తిమీర, కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవర్ బాగా పట్టి ఆ అరోమా బాగా వస్తుంది చికెన్కి. కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. మసాలా వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోకుంటే కొంచెం సాల్ట్ కానీ కారం పొడి కానీ ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టేస్టీ టేస్టీ నాటికోడి చికెన్ రెడీ అయిపోయింది. చూడండి, మీరు కూడా ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Don't forget to subscribe.